క్రైస్తవం ఎలా మార్పు చెందుతోంది, ఎలా మారబోతోంది అనేది ముందుగానే మీకు చెప్తున్నామండి. నేను కానీ, డాక్టర్ గారు కానీ, కాపరి గారు కానీ, ఇంకా ఇంకా కరుణాకర్ గారు, లలిత్ గారు అయితే వాళ్ళు వేరే లెవెల్లో వేస్తూ ఉంటారు. కాకపోతే మిమ్మల్ని జాగరూకులు చేయటంలో ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టైల్ అనమాట. వాళ్ళు బయటికి చెప్పేటట్లు, గోడల మీద రాసేటట్లు ఉండరు. ఎందుకంటే చరిత్రలో ఆ మతంలో ఉన్న వాళ్ళు అట్లా లేరు. వాళ్ళు పైకి ఒకటి, లోపల ఒకటి. వాళ్ళ పుస్తకంలోనే రెండు ఉంటాయి. అందుకే ఇప్పుడు చెప్తా ఉంటాం కదా, టోపాజ్ బ్లేడ్, రెండంచుల ఖడ్గం. వాళ్ళు ఏది కావాలంటే అది బయటికి తీస్తూ ఉంటారు. రీసెంట్గా నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకున్నా నేను. ఒక అతనితో మాట్లాడుతున్నప్పుడల్లా క్రైస్తవం అంటే అది కాదండి, అలా దాడులు చేసేవాళ్ళు ఎవరు క్రైస్తవులు కాదండి అని చెప్పి వరుసగా రోజు చెప్పేవాడు నాకు. కరెక్ట్గా అతని దగ్గరికి వచ్చేసరికి ఒక డైలాగ్ వేశా, మరి అదేంటి ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమన్నారు కదా, అలా చూపిస్తావా నువ్వు అని అడిగా. అలాగేమీ కాదు, అమాలేకులు వేసేయమన్నాడుగా అన్నాడు. ఆ పుస్తకంలోని వచనం చూపించే. అప్పుడు నేను అతనికి అదే రియాక్షన్ చెప్పా, రిప్లై. ఇదే నేను చెప్పింది కూడా, నీ మతంలో ఉన్నంత మాత్రాన ఎవడో దాని పుస్తకాన్ని ఫాలో అవ్వడు. అంటే కొత్త నిబంధనని వాళ్ళకి కావాల్సినప్పుడు పాత నిబంధనలోని వచనాలు తీస్తారు. వాళ్ళు తీసి మిమ్మల్ని పీక కోయటానికి కూడా ఏమాత్రం సందేహించరు, ఎందుకంటే వాళ్ళకి అడ్డొస్తున్నాం కాబట్టి.
Start at verse one.
I want to take my time and show you how the devil snuck scripture and invented artificial, mm-hmm.
That's what he did.
man-made mm-hmm. religion.
Amen.
It never come from God.
No.
It came from men. Come on out of the false church you're in.
Come on out. Amen.
Christianity mm-hmm. is not in the Bible.
<laughs> That's right.
Christianity mm-hmm. came mm-hmm. from the devil. The religion that's named mm-hmm. Christianity came from the devil.
Yes. From, from the devil.
Not even Jesus told you that.
That's right.
Let us see where these religions come from. Where's the Baptist church in the Bible?
Where they at?
Where's the Catholic Church in the Bible?
Mm-hmm.
Where's the Methodist Church in the Bible?
That's right.
Where's the Episcopalian in the Bible?
Yeah.
Where's the Lutheran Church in the Bible? Where's the Pentecostal Church in the Bible?
Where they at?
Then your pastor, just stop giving that hypocrite money.
Yeah.
అర్థమైందా ఇప్పుడు?